గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మా శాఖ మహులైన అచ్చునాయుడు గారికి పవన్సిమ రైతాంగం తరపు వినవించుకున్నది ఏంటంటే ప్రస్తుత ప్రస్తుత పరిస్థితిలో ఆకుమ ఇంటిలేటర్ మీద ఉంది మేము చాలా కష్టాలు పడుతున్నాం ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మీరు ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఎలక్ట్రికల్ డ్రైవ్ ఎలక్ట్రికల్ డ్రైవ్ అంటే వీళ్ళు ఎస్పిఎల్ చార్జెస్ అని ఫేస్టెక్ అని వరంట్ మీటర్ అని అలా ఏదవుతుంది దానికి అది అసలు ఏ విధంగా కూడా రీడింగ్లు మీతీ అలా తీస్తారో దానికి సంబంధించినవి అన్నీ కూడా మా మీద వసూలు చేస్తున్నారు ఎప్పుడో గత పది సంవత్సరాల కింద ఉన్న పీపీఎస్ వన్ పీపీఎస్ టూ అనుకుంటారు ఆ ఛార్జర్ కూడా మా మీద పట్టేసి భారం చేసి వసూలు చేస్తున్నారు ఏ విధంగా మీటర్ ఓడకుండా ఉంటే కూడా ఒక ట్వంటీ హెచ్పి మీటర్ ఉంటే అది పది నుంచి పదిహేను వేలు బిల్లు వస్తుంది ఇది ఎంతకన్నా దౌర్భాగ్యంగా ఎక్కడ ఉండదు ఈ దీనికి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మొన్న ఎలక్ట్రికల్ మీద మీరు రివ్యూ పెట్టినప్పుడు ఈ ఈ స్పెషల్ చార్జెస్ అన్నీ కూడా ముప్పై మూడు వేల కోట్లు వచ్చినాయి ముప్పై వేల కోట్లు వచ్చినాయి ఈ జగన్ గవర్నమెంట్ ఇలా చేసింది కాబట్టి ఈ తప్పులు జరగదు చెప్పారు గత మీరు ఎలక్షన్ టైంలో మాకు వచ్చినప్పుడు ట్రాన్స్ఫరల్ ఛార్జీలు తెలంగాణలో ఏ రేట్ ఉందో రేట్ చేస్తామని అన్నారో ఇప్పటికీ తెలంగాణకే మనకి ఫిఫ్టీ పెర్సెంట్ తేడా ట్రాన్స్ఫరం కాస్టులు ఉన్నాయి అవి కూడా నిలుపుదల చేయాలని చెప్పి అడుగుతున్నాం తర్వాత ఏంటంటే ఫీడ్ కంపెనీలు వంద టన్ను చేసేవాడు ఉన్నాడు వెయ్యి వాడు ఉన్నాడు పదివేల టన్ను వాడు ఉన్నాడు అందరూ కూడా ఒకే రేటు ఉండటం ఇది ఒక మోనోపోలి వ్యవస్థగా నడిచి చేయటం వల్ల రైతుకి అపారమైన నష్టం కలుగుతుంది వీళ్ళు మెటీరియల్ కొన్నప్పుడు ఒకే రేటు కొంటారు ఆ సిండికేట్ మ్యాథ్ అమ్మినప్పుడు ఒకే రేటు అమ్ముతారు సిండిగేట్ మెడిసిన్ అమ్మినప్పుడు ఒకే రేటు అమ్ముతారు సిండిగేట్ రైతు దగ్గర మాత్రం కొనేటప్పుడు మాత్రం వేరువేరు రేట్లు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కొనవచ్చు జరిగింది వీళ్ళు అమ్ముకునేటప్పుడు మాత్రం వేరువేరు రేట్లు అమ్ముకుని లాభాలు ఆర్జిస్తారు ఈ పరిస్థితిని ఖచ్చితంగా విననాడాలని చంద్రబాబు నాయుడు గారు మొన్న ఫిబ్రవరి నెలలో పదహారు పదిహేడు పద్దెనిమిదిలో మన పవర్ ఎన్క్లేవ్ అనే హోటల్లో మీటింగ్ జరిగినప్పుడు మీటింగ్కి ఆయన వచ్చి ఆయన చెప్పింది ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో నాలుగు లక్షల ఎకరాల్లో ఆక్వా సాగు జరుగుతుంది ఈ ఆక్వా సాగుని విదేశీ మార్గద్రవ్యం పెంచే దృష్టిలో పెట్టుకుని దీన్ని పది లక్షల ఎకరాలకు తీసుకెళ్తామని చెప్పేసి ఆయన చెప్పడం చాలా అభినందనీయం కాదనట్లేదు కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకున్న దౌర్భాగ్యం ఏంటంటే ఈ ఈ నాలుగు లక్షల్లోనే రెండు లక్షల ఎకరాలు ఫిఫ్టీ కల్చర్ చేస్తేనే మన రైతుకి చేతికి అంది రేటు అమ్ముకునేటప్పుడు రూపాయి వస్తుంది అనుకునే టైంలో ఈ ఎక్స్పోర్టర్లు అందరూ సిండికేట్ అయ్యి వీళ్ళు ఫీడే మేత కంపెనీ వాళ్ళు కానీ రెయ్య కంపెనీ వాళ్ళు కానీ రేటు తగ్గించుకోవటం వల్ల రైతే అపారమైన నష్టం కలుగుతుంది ఈ మధ్యకాలంలో జరిగింది ఏంటంటే మన అరితి విప్లవం అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం అన్నట్ల మీద చిన్న విషయం కాదు అన్నట్ల మీద మొత్తం కూడా ఎక్స్పోర్ట్కి సంబంధించిన ప్రతిది ఫీడ్లో కలిపి ప్రతి కాంపోజిషన్ మీద ఫిష్ ఆయిల్ కానించి ప్రతి దాని మీద కస్టమ్స్ అయిపోయాయి విదేశాల నుంచి తెంపుకునే మేత మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నది ఫైవ్ పర్సెంట్ చేశారు అలాగే ఈ యాచిరీకి సంబంధించి తాళ పెట్టి సిస్టులని ఒక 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 పురుగుని పెడతారలో ఆ షిస్టులకి థర్టీ పర్సెంట్ ఉంటే ఫైవ్ పర్సెంట్ చేశారు ఆక్టివా మీద జీరో చేశారు తర్వాత వీళ్ళు తీసే బ్రూట్ స్టాక్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నదేమో అది ఫైవ్ పర్సెంట్ చేశారు వాళ్ళని ఏంటంటే మేము అడిగితే నాణ్యమైన సీడ్ ఇవ్వక వరతున్నాం మేము రేటు తగ్గించమని ఇచ్చమని కాదు నాణ్యమైన సీడు యాత్రి వాళ్ళు తప్పనిసరిగా ఇవ్వాలని ఇదే ఆక్వాకల్చర్ గార్జన్ కాబట్టి నా ఇప్పుడు ఇవన్నీ తగ్గినా తగ్గిన దృష్టిలో పెట్టుకుని మేలు రకమైన మేత నాణ్యమైన సీడ్ ఇవ్వాలని యాత్రి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది తర్వాత ఏంటంటే ఇదే పరిస్థితి ఇలా కొనసాగితే చంద్రబాబు నాయుడు గారు దయ్యి ఇదే పరిస్థితి కొనసాగితే ఈ నాలుగు లక్షలు పది లక్షలు అవటం కాదు ఈ నాలుగు లక్షలు లక్ష యాభై ఏళ్ళకి పడి పరిస్థితి రానోయే రోజుల్లో ఆక్వాల్ ఆక్వ సాగు జరుగుతుందని చెప్పేసి మాత్రం చెప్పుకుంటూ శ్రద్ధ